ఫ్రెండ్స్, ఈరోజు బిగ్ బాస్ ఎపిసోడ్కి సంబంధించి చాలా పెద్ద విషయం జరగబోతుంది. అయితే ఈ గుడ్ల టాస్క్ మొదలయ్యే ముందు వరకు కూడా మనకు ఒక ఇష్యూ చాలా పెద్ద వైరల్ అయింది. అది ఏంటి అంటే ప్రేరణ, విష్ణుప్రియ, దోశ. ఈ మూడు విషయంలో ఎవరిది తప్పు ఎవరిది కరెక్ట్ అని చెప్పేసి చాలా అంటే చాలా ఎక్కువగా అందరూ కూడా అనుకున్నారు. కానీ ఫ్రాంక్లీ చెప్పాలి అంటే ఆ రోజు తప్పైతే మాత్రం ఎక్కువ శాతం విష్ణుప్రియదే ఉందని తెలుస్తుంది. ఎందుకంటే ఆ రోజు ఆ ప్రేరణ వచ్చేసరికి సీరియస్ గానే దోశ వేసింది ఫ్రెండ్స్, దానిలో ఎక్కడా కూడా తప్పు లేదు. కానీ విష్ణుప్రియ చూపించినట్టుగా ఇట్లా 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 ఏదో చేయి తిప్పేసేసి అటు తిప్పేసి అలా అయితే తను చేయలేదు, సీరియస్ గా వేసింది. కానీ సీరియస్ గా వేయడానికి కారణం ఏంటి అంటే వాళ్ళు అప్పటికే రేషన్ టాస్క్ ఓడిపోయారు. Last time Manikanta and Nikhil ఇద్దరు కూడా రాగి జావా అండ్ రెండు సలాడ్స్ తిని బ్రతికారు. అలాగే వారం అంతా కూడా ఉంటుందేమో అని భయపడిపోయి వాళ్ళు తొందరగా దోశలు వేసుకుని అట్లీస్ట్ ఓ రెండు ముక్కలు దోశలైనా తిందాం అనుకున్నారు. విష్ణుప్రియ ఆల్రెడీ గెలిచిన క్లాన్ ఉంది, తనకు ఆకలేసింది కావచ్చు, నేను కాదనటం లేదు. బట్ వీళ్ళ ఆకలి కూడా ఇంపార్టెంటే కదా. రేషన్ ఓడిపోయిన తర్వాత ఎలా ఉంటుంది బిగ్ బాస్ లో అనేది తెలియదు. అయినప్పటికీ ఇక్కడ మీకు చూపిస్తున్న షార్ట్ అనేది తను అప్పుడు దోశ వేస్తున్నప్పుడే సీరియస్ గా వేసింది. ఫస్ట్ నో అంది, కాదనటం లేదు. అదే విషయం పైన నాగార్జున ఈరోజు మాట్లాడతాడు. ఏమంటాడంటే విష్ణుని ప్రేరణని ఇద్దరిని లేపి, విష్ణుప్రియ ఏంటి నీకు ఆ రోజు ప్రేరణతో ప్రాబ్లం ఏంటి అంటే, సార్ నాకు తను వేసిన పద్ధతి నచ్చలేదంటే ఎలా వేసిందమ్మా అంటే ఇలా వేసింది సార్ అని ఆ రోజు చెప్పినట్టుగానే చెప్తుంది అనమాట విష్ణు. ఎలా వేసిందో ఒక్కసారి మనం వీడియో చూద్దామని చెప్పేసి వీడియో చూపిస్తే ఇక విష్ణుప్రియకి మాట ఉంటుంది అనమాట. సో ఇంటి సభ్యులందరూ కూడా అక్కడ విష్ణుది అంత లేదు ఎగ్జాగరేట్ చేసి చెప్పిందని అంటాడు. ఇక మణికంఠ ఏమో ప్రేరణ తిట్టింది కదా, సో ప్రేరణ గురించి చెప్తాడనమాట. మొత్తానికైతే మాత్రం ఈ ఇష్యూ మీద చాలాసేపు నాగార్జున మాట్లాడినట్టు తెలుస్తుంది.